బాసర శ్రీ జ్ఞాన సరస్వతి ఆలయంలో ఘనంగా పూజలు కొనసాగుతున్నాయి. సోమవారం ఉదయం జ్ఞాన సరస్వతి, మహాలక్ష్మి, మహంకాళి అమ్మవార్లకు జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ కుటుంబ సమేతంగా పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు వారికి అమ్మవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. భక్తుల రద్దీని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ దర్శనానికి ఇబ్బందులు లేకుండా చూడాలని కలెక్టర్ అధికారులకు సూచించారు. వసంత పంచమి వేడుకల సందర్భంగా భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా అధికారులు విస్తృత ఏర్పాట్లు చేశారు. ఎస్పీ జానకి షర్మిల, ముథోల్ ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్, అదనపు ఎస్పీ అవినాష్ కుమార్, నిర్మల్ ఏఎస్పీ రాజేష్ మీనా, వసంత పంచమి వేడుకల ప్రత్యేక అధికారి భైంసా ఆర్డీఓ కోమల్ రెడ్డి, బాసర తహసీల్దార్, ఆలయ ఇన్ఛార్జ్ ఈవో సుధాకర్, ఇతర అధికారులు వేడుకలను పర్యవేక్షిస్తున్నారు.
దర్శనం అంటే బాగానే ఉంది. కాకపోతే ఇక్కడ విఐపి దర్శనాలు గురించి కొంచెం ఇబ్బందిగా ఉంది. చిన్నపిల్లలకు చాలా ఇబ్బంది. థౌజండ్ రూపీస్లో టికెట్ తీసుకుంటున్నారు. థౌజండ్ రూపీస్ టికెట్లో చిన్నపిల్లలు కాకుండా లైన్లో పాటించడం మధ్య మధ్యలో దూరుతున్నారు చాలామంది. అది కొంచెం కంట్రోల్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే సిస్టమేటిక్గా చేస్తే ఇక్కడ వచ్చేది అందరూ కూడా చిన్నపిల్లలు దర్శనానికి వస్తున్నారు కాబట్టి అందరూ కూడా కంపల్సరీ దర్శనం కావాలి. కాబట్టి అది ఒకరికి ఇబ్బంది కలిగించొద్దు. ఎందుకంటే పెద్దవాళ్ళు కాదు, ప్రత్యేకంగా అసలు ఈ పంచమి రోజు అక్షరాభ్యాసం చేపించడానికి చిన్నపిల్లల్ని తీసుకొస్తారు కాబట్టి అందరూ కూడా క్రమశిక్షణతో లైన్లో పాటిస్తే బాగుంటుంది.
ఏర్పాట్లు. ఈరోజు వసంత పంచమి, మూలా నక్షత్రం, అమ్మవారు పుట్టినరోజు. అక్షరాభ్యాస కోసం లక్షలాది మంది ఇక్కడ తరలి వచ్చిన భక్తులకు నా నియోజకవర్గ తరఫున ప్రత్యేక శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ప్రతి సంవత్సరం కన్నా ఈ సంవత్సరం కూడా మా భక్తులు ఎక్కువ వచ్చిండ్రు. వాళ్ళకు అన్ని సౌకర్యాలు చేయడం జరిగింది. ఘాటు మీద స్నానం కోసం ఇక్కడ చిన్న పిల్లగాళ్ళకు పాలు, ఫ్రూట్స్, తాగటానికి నీళ్లు, అన్ని విధాలుగా సౌకర్యాలు చేయడం జరిగింది.
డిస్ట్రిక్ట్ అర్సపల్లి విలేజ్. మేము అర్సపల్లి నుంచి ఇక్కడ సేవ చేయడానికి వచ్చాము.
మీది
ఉమ్.
బాసర వచ్చాము మేము. ఇక్కడ సరస్వతి దేవి పుట్టింది కాబట్టి ఈ రోజు సేవ చేయడానికని ఇక్కడికి వచ్చాము మేము. నిన్న నైట్ వచ్చి ఈ రోజంతా సేవ చేసుకొని అమ్మవారి కటాక్షం మా పైన కలిగి ఉండాలని కోరుకుంటూ ఈరోజు సేవ చేయడానికని ఇక్కడికి వచ్చాము.
ఎంతమంది వచ్చారమ్మా మీ ఊరు నుంచి?
మేము పదిహేను మంది వచ్చాము.
పది మంది.
పదిహేను మంది వచ్చాము. మా టీం మొత్తం.
అదే.
నుంచి అరవై మంది వచ్చాము. సేవ గురించి వస్తాము, ఎప్పటి నుంచో చేస్తాము. ఈ రోజు కూడా నెరవేరినాక సేవ ఉందని వచ్చింది. రాత్రి పన్నెండు గంటల వరకు మాకు అలసిపోయి గర్భగుడిలో సేవ చేసాము.
ఆ. ఎన్ని సంవత్సరాల నుంచి వస్తుండ్రు మీరు?
మేము రాబట్టి కూడా దగ్గర ఎనిమిది సంవత్సరాలు అయిపోయింది.
ఓకే.
హ్మ్.
సరస్వతి
దేవస్థానం బాసర్. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా వసంత పంచమి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ వసంత పంచమి ఉత్సవం సందర్భంగా ఈ దేవాలయం తరఫు నుంచి క్యూ లైన్లు, ఎంతమంది వచ్చిన భక్తులకు ఉండటానికి షెల్టర్లు వేసి వేసి ఉన్నాము. గోదావరి మీద కూడా స్నానఘాటాలు, స్నాన ఘాటం మీద తాత్కాలికంగా గదులు మా బట్టలు మార్చుకునే పడకలతో తయారు చేసి ఉన్నాము. మరియు గోదావరి మీద ఏమైనా అప అపఘాయిత్యం జరిగితే అక్కడ గజ ఈతగాళ్ళు కూడా ఇరవై మందిని కలెక్టర్, రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ ఈ ఉత్సవాలు పాల్గొని భక్తులకు అనేక సౌకర్యాలు చేయించాలని చూస్తున్నాం.
క్షీరదానం ఇవ్వడం జరిగింది. యాక్చువల్లీ ఈరోజు ఆ, మన మినిస్టర్ మేడం రావాల్సింది. మేడంకి ఈసీఐ నుంచి పర్మిషన్ కూడా వచ్చింది, కానీ ఆ, ఇతర కారణంతో మేడం రాలేకపోయారు. కాబట్టి మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి ఇది ప్రాసెస్ చేయడం జరిగింది. అండ్ మన బాసర గుడిలో చూస్తేనే చాలా రష్ ఉంది. నిన్న కూడా చాలా మంది వచ్చారు, ఈ రోజు కూడా చాలా మంది రావడానికి మన కోరుతున్నాను. మనకి ఇన్ఫర్మేషన్ కూడా ఉంది, ఆ, సుమారుగా ఎయిటీ థౌజండ్ మంది నిన్న వచ్చారు. ఈ రోజు కూడా అదే సేమ్ నంబర్స్ లో వాళ్ళు భక్తులు వస్తారు. ఆ, కానీ మన తరఫు నుంచి, అడ్మినిస్ట్రేషన్ తరఫు నుంచి మన అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. బేబీ ఫీడింగ్ రూమ్ తో పాటు milk, water, first aid, medical health ambulance ఇది అవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో మన ఇది మంచిగా చేయాలి, దీనికోసం సిద్ధంగా ఉన్నాను. మీ అందరికీ కూడా చెప్తున్నాను, భక్తులుగా రావాలి, మంచిగా దర్శనం చేసుకొని మంచిగా హ్యాపీగా వెళ్ళాలి, అది కోరుతున్నాను.
నువ్వే సెల్ఫ్ నువ్వే క్లూలు పెడితే అడ్డం పడుతున్నావు.
మన అందరూ కూడా అందుబాటులో ఉన్నాను.
చెప్తే అర్థం కాదు.
మేడం, నిన్న క్యూ లైన్ లో అరేంజ్మెంట్స్.